జై శ్రీరామ్. మీ ఇంట్లో అయోధ్య అక్షతలు ఉన్నాయా? అయితే మీరు నిస్సందేహంగా అదృష్టవంతులే. ఆ అక్షతలు మీ వరుస విజయాలకు సోపానాలు, మీ అదృష్ట రేఖను తీర్చిదిద్దుతాయి. జనవరి 22వ తేదీన అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మధ్యాహ్నం 12:19 అభిజిత్ ముహూర్తంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇది చాలా దివ్యమైన ముహూర్తం. ఈ వేడుకను దేశమంతా కన్నుల పండుగగా తిలకించింది. అయితే అంతకు పూర్వమే అయోధ్యలో పూజించబడిన శక్తివంతమైన అక్షతలు దేశమంతా పంపిణీ చేయబడ్డాయి. క్షతము అంటే నాశనము, అక్షతలు అంటే నాశనము లేనివి అని అర్థం. అక్షతలు ఎంతో శుభకరమైనవి, శుభాలు కూర్చునవి. ఇక ఆ శ్రీరామచంద్రుని అక్షతలు, వీటి శక్తి అపూర్వం. ఎందుకంటే ఏ విధంగానైతే అయోధ్య నుండి బయలుదేరిన ఈ అక్షతలు వృద్ధి చేయబడుతూ దేశమంతా తిరిగి ఎంత పెద్ద మొత్తంలో వృద్ధి చెందాయో ఆలోచిస్తే మనకు అవగతమవుతుంది. అదేవిధంగా ఈ అక్షతలు మనకు శుభాలను కూడా వృద్ధి చేయగలిగిన శక్తిని పొంది ఉన్నాయి. ఈ అక్షతలు మన ఇంటికి వచ్చిన తర్వాత మనందరము కూడా రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన సమయంలో మన తల మీద ధరించి స్వామివారి ఆశీస్సులు పరిపూర్ణంగా అందుకున్నాము. ఇంకా కొన్ని మిగిలే ఉంటాయి. మరి వాటిని ఏం చేయాలి అన్నది అందరి సందేహము. ఈ మిగిలిన అక్షతలను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, అంటూ ముట్టు తగలకూడదు. వీటిని పూజా మందిరంలో ఉంచాలి. వీటితో చేసే పరిహారం వల్ల మనం సకల శుభాలు సాధించుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు మీ వద్ద మిగిలి ఉన్న అక్షతలను 3 భాగాలు చేయండి. ఒకవేళ మీ వద్ద సరిపోయే అక్షింతలు లేకుంటే వాటిని వృద్ధి చేయండి. ఒక పసుపు గుడ్డను లేదా ఎరుపు గుడ్డను లేదా తెలుపు గుడ్డను తీసుకోండి. దానికి కొద్దిగా తడి పసుపును అద్దండి. గంధంతో ఆ గుడ్డ మీద శ్రీరామ అని రాయండి. తర్వాత ఆ క్లాత్లో అక్షతలను ఉంచి ఒక 11 రూపాయలను ఉంచి వాటిపై ఒక పుష్పాన్ని ఉంచి నమస్కరించండి. కాస్త పన్నీరు చిలకరించండి. ఆ అక్షతలను చిన్న మూటగా కట్టండి. ఆ మూటకు అగరబత్తులు వెలిగించి ధూపం వేయండి. ఇలా 2 మూటలు తయారు చేయండి. ఒక మూటను దేవుడి మందిరంలో ఉంచండి. మరొక చిన్న మూటను మీరు డబ్బు బంగారము దాచే మీ బీరువా లాకర్లో ఉంచండి, లేదా అవి దాచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు ధనలాభం కలుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి.
పరమ పవిత్రమైన ఈ అక్షింతల శక్తి వల్ల ధనం స్థిరంగా ఉంటుంది. చేతిలో డబ్బు బాగా ఆడుతుంది. మీకు గనక అప్పులు ఉంటే ఆ అప్పులు తీరిపోతాయి. మీ ధనము బంగారము దినదినాభివృద్ధి చెందుతుంది. మీ సమస్యలకివి రామబాణం. ప్రశాంతత చేకూరుతుంది మీకు. ఇక మూడో భాగం అక్షింతలున్నాయి కదా, వాటిని ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. వాటిలో కొన్ని తీసి మీరు వండుకొనే బియ్యంలో కలపండి. మరికొన్ని ఇంటి యజమాని తన పర్సులో జిప్లాక్ కవర్లో కొన్ని ఉంచుకోండి. స్త్రీలు ఒక జిప్లాక్ కవర్లో హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకోండి. మీ పిల్లల స్కూల్ బ్యాగుల్లో జిప్లాక్ కవర్లో వేసి పెట్టండి. ఇవి చాలా శక్తివంతమైన అక్షతలు, సకల శుభాలు చేకూరుస్తాయని చెప్పుకున్నాం కదా. మీ ఇంట్లో పుట్టినరోజు జరిగినా, మ్యారేజ్ డే ఉన్నా ఆ వేడుకలో ఈ అక్షింతలు తల మీద వేసి మీ పిల్లల్ని ఆశీర్వదించండి. మీరేదైనా పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని విజయవంతం కావాలంటే దేవుని మందిరంలోకి వెళ్ళి శ్రీరామనామాన్ని 11 సార్లు జపించి ఆ అక్షితలను తలపై వేసుకుని వెళ్ళండి. విజయవంతంగా పనిని సాధిస్తారు. బిజినెస్ పనులకు వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు, కొత్త ఉద్యోగంలో చేరేటప్పుడు, కొత్త కాలేజీల్లో చేరేటప్పుడు ఈ విధంగా చేసి విజయాన్ని అందుకోండి. మీ కుటుంబంలో వివాహ వేడుకలు జరిగినప్పుడు ఆ తలంబ్రాలలో ఈ అక్షతలు చేర్చండి. అవసరమైనప్పుడు ఆ అక్షతలను వృద్ధి చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు సకల శుభాలు చేకూరుతాయి. మీ బాధలు తీరుతాయి, అప్పులు తీరుతాయి. ఈ అక్షతలు మీకు శ్రీరామ రక్ష. అందరూ ఈ పరిహారాన్ని పాటించి సకల శుభాలు పొందుతారని ఆశిస్తూ జై శ్రీరామ్.